హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఆ శివుని తలపై నుంచి జాలువారే పవిత్రమైన కాశీ గంగానది అండి. ఈ గంగానది ఒడ్డున ఎన్నో పవిత్రమైన ఘాట్లున్నాయి. మొత్తం 84 ఘాట్లకి పైనే ఉన్నాయి. అయితే మనం ఈ 84 ఘాట్లని తిరిగి చూడలేం కదండి. చూడాలి అనుకుంటే గనక చూడొచ్చు. నడిచే ఓపిక ఉంటే గనక మనం ఘాట్లన్నీ కూడా నడిచి చూడొచ్చండి. నాకు తెలిసే అలా ఎవరూ చూడలేరు. అందుకని కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ బోట్లో కానీ పడవలో కానీ ఈ గంగానది పైన ప్రయాణం చేసి 84 ఘాట్లు కాదు కానీ 12, 14 ఘాట్ల వరకు మనకి తిప్పి చూపిస్తారండి. గంగానది పైన ఈ బోటు ప్రయాణం కానీ పడవ ప్రయాణం కానీ మనకి ఒక తెలియని అనుభూతిని, ప్రశాంతతని ఇస్తాయండి. ఈ బోటు ప్రయాణం మార్నింగ్ అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం తర్వాత కూడా చేయొచ్చు. మనం వెళ్ళే సీజన్ని బట్టి మీరు వింటర్లో వెళ్తే గనక మార్నింగ్ టైంలోనే బోటు ప్రయాణం కానీ పడవ ప్రయాణం కానీ చేయండి. అదే సమ్మర్లో అయితే గనక ఈవినింగ్ టైంలో చేస్తే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు గంగాహారతి అంటే ఈవినింగ్ టైంలో గంగాహారతి అన్నీ చూసిన తర్వాత అప్పుడు ఈ బోటు ప్రయాణం చేసామన్నమాట. ఘాట్లు సందర్శించడానికి నైట్ టైం వెళ్ళామండి. అండ్ అదొక ఎక్స్పీరియన్స్, అది కూడా చాలా బాగుంటుంది. నైట్ టైం కూడా ఈ ఘాట్లన్నీ కూడా కలర్ఫుల్ లైట్స్తో చాలా బాగుంటాయి అన్నమాట. నైట్ టైం చూసినా కూడా బాగుంటాయి. ఇప్పుడు వింటర్ కాబట్టి వింటర్లో మనం మార్నింగ్ టైంలోనే దర్శించుకుంటే మంచిది. వింటర్ టైంలో ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉంటుందండి. అందులోనూ ఈవినింగ్ నుంచే చలి మరింత ఎక్కువ అవుతుందన్నమాట. అందుకని ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో కాకుండా మార్నింగ్ టైంలో మనం బోట్ షికార్ చేస్తే వింటర్ టైంలో బాగుంటుంది. మనం ఈ గంగా నది ఒడ్డుకి రాగానే అంటే ఘాట్ల దగ్గరికి రాగానే చాలామంది బోట్ నడిపేవాళ్ళు, పడవలు నడిపేవాళ్ళు మన దగ్గరికి వచ్చి అడుగుతారండి. అంటే బోట్ షికారుకి తీసుకువెళ్తాం, మనిషికి ఇంత ఇస్తారా అలా అడుగుతూ ఉంటారు. ఇక్కడ కూడా మనం బేరం ఆడాలండి. వాళ్ళు చెప్పిన రేటు కాకుండా మనం మన అంటే మీరు వచ్చిన జనాన్ని బట్టి ఇంతమందికి ఇంత ఇస్తాము అని మాట్లాడుకోవాలి. వాళ్ళు అడిగిన రేటు కాకుండా ఇక్కడ కూడా మనం బేరం ఆడాల్సి ఉంటుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రేటు చెప్తూ ఉంటారు వీళ్ళు. సో చూసి మనం ఇక్కడ కూడా బేరమాడి <laughs> బోట్ షికారుకి కానీ పడవ షికారులు కానీ వెళ్ళాలి. ఇక్కడ సింగిల్గా వెళ్ళాలి అనుకుంటే గనక చిన్న చిన్న పడవలు ఉంటాయండి. లేదు అందరూతో పాటు కలిసి వెళ్ళాలి అనుకుంటే గనక సో బోట్లు ఉంటాయి. కొంతమందికి ఫోటోషూట్ చేయడం అలవాటు కదండి. కొంతమంది మధ్య రీల్స్ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. ఫోటోషూట్ చేయాలి అనుకునే వాళ్ళు, రీల్స్ చేయాలి అనుకునే వాళ్ళు, ఇటువంటి వాళ్ళు అయితే కనుక చిన్న చిన్న పడవల్లో వెళ్తూ ఉంటారనమాట.
మనం పడవల్లో వెళ్ళినా, బోట్లో వెళ్ళినా సరే ఆ బోటు వాళ్ళు మనకి ఒక్కొక్క ఘాటు ప్రత్యేకత చెప్తూ ఉంటారండి. మనం ఘాట్లన్నీ తిప్పి చూపిస్తున్నప్పుడు ఇది లలిత ఘాట్, ఇది మణికర్ణిక ఘాట్, ఈ ఘాటుకి ఈ ప్రత్యేకత ఉంది అనేది వాళ్ళు చెప్తారు. ఒకవేళ వాళ్ళు చెప్పకపోయినా సరే మీరు అడిగి తెలుసుకోండి. కాశీలో ప్రవహించే ఈ గంగానది అత్యంత పవిత్రమైన పుణ్యతీర్థమండి. ప్రతిరోజు వేల సంఖ్యలో ఈ నది ఒడ్డున పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అలాగే చనిపోయిన వారి అస్థికలు కూడా ఈ గంగా నదిలోనే కలుపుతూ ఉంటారండి. కాశీలో అన్ని ఘాట్లలో పిండ ప్రదాన కార్యక్రమాలు చేయరండి, కొన్ని ఘాట్లలో మాత్రమే చేస్తారు. ఎక్కడైతే పిండ ప్రదానాలు చేస్తున్నారో ఆయా ఘాట్ల గురించి తెలుసుకుని మీరు ఆ ఘాట్ల దగ్గరికి వస్తే గనక తెలుగు వచ్చిన పండితులు చాలామంది ఉంటారండి. సో వాళ్ళే మనకి అన్నీ చెప్తారనమాట. పిండ ప్రదానానికి కావలసిన వస్తువులు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. చాలా శాస్త్రోక్తంగా పిండ ప్రదాన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు నిర్వహిస్తారు. కాశీ వచ్చిన చాలామంది ఇక్కడ పిండ ప్రదాన కార్యక్రమాలు తప్పనిసరిగా నిర్వహిస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ పిండ ప్రదానాలు చేయటం వల్ల మన తాత ముత్తాతలు చాలా సంతోషిస్తారంటండి. వాళ్ళకి పరమ ఆనందం కలుగుతుందంట. ఎందుకంటే ఈ కాశీ నగరం స్వయాన ఆ మహాశివుడు కొలువై ఉన్న నగరం కాబట్టి ఇక్కడ పిండ ప్రదానాలు చేయటం వల్ల వాళ్ళు చాలా సంతోషిస్తారంటండి. మన వంశవృద్ధికి, వంశంలో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి పితృదేవతల ఆశీర్వాదం చాలా ముఖ్యమండి. మామూలుగా పిండ ప్రదానాలు అనేవి ఇంట్లో పెద్ద కుమారుడు 3 తరాల వాళ్ళకి నిర్వహిస్తూ ఉంటారు కదండి. ఇంట్లో 3 తరాల పెద్దవాళ్ళని తలుచుకుని వాళ్ళ గోత్రనామాలు చదివి వాళ్ళకి పిండ ప్రదానాలు అనేవి చేస్తూ ఉంటారు. అయితే కాశీలో ఆ నియమం ఏమీ లేదండి. మనకి ఎవరైనా దగ్గరైన వారు మనకి ఏదైనా ఉపకారం చేసి ఏదైనా కారణం చేత చనిపోయి ఉంటే గనక వాళ్ళ రుణం మనం తీర్చుకోవాలి అని అనుకుంటే గనక అటువంటి వారికి కూడా ఇక్కడ మనం పిండ ప్రదాన కార్యక్రమం అనేది నిర్వహించవచ్చండి. ఆ విధంగా చేయటం వల్ల వాళ్ళు పరమ సంతోషించి వాళ్ళు కూడా మనల్ని ఆశీర్వదిస్తారు అని ఒక నమ్మకం అనమాట. కాశీలో మన పితృదేవతలకి మాత్రమే కాకుండా మనకి ఎవరైనా ఉపకారం చేసిన వాళ్ళకి, మన స్నేహితులకి, అత్తమామలకి ఇలా ఎవరికైనా సరే పిండ ప్రదాన కార్యక్రమాలు అనేవి నిర్వహించవచ్చు.
ఇంకా కాశీలో జరిగే గంగా హారతి కార్యక్రమం అండి. గంగా హారతి దశాశ్వమేధ ఘాట్లో నిర్వహిస్తారు. ఈవినింగ్ 5:30 ఆ టైంకి మనం దశాశ్వమేధ ఘాట్కి వచ్చేస్తే గనక మనకి అక్కడ బోట్లు సిద్ధంగా ఉంటాయండి. ఆ బోట్లు మనిషికింతని తీసుకుంటారు. బోట్లో మనం ఎక్కి కూర్చుంటే గనక ఎక్కడైతే గంగా హారతి ఇస్తున్నారో ఆ ముందు తీసుకువెళ్ళి నిలుపుతారండి బోట్లు. బోటు కానీ పడవ కానీ ఏవైనా సరే. అక్కడ మనం కూర్చొని చక్కగా గంగాహారతి కార్యక్రమం అంతా కూడా చూడొచ్చండి. కాశీలో గంగాహారతి చూడడానికి నిజంగా రెండు కనులు సరిపోవండి, అంత బాగుంటుందన్నమాట. కాశీలో గంగాహారతి కార్యక్రమాన్ని చూడడానికి వేల సంఖ్యలో భక్తులు కాశీకి వస్తూ ఉంటారండి. ఫారినర్స్ కూడా ఎక్కువగా ఈ గంగాహారతి కార్యక్రమాన్ని చూడడానికి వస్తూ ఉంటారు. ధూపదీపాలతో, మంగళ వాయిద్యాలతో, వేద పండితుల మధ్య ఆ గంగాహారతి కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి. kasi yatra చేసిన వాళ్ళు ఆ గంగాహారతి చూడకుండా అసలు వెళ్ళరన్నమాట. అంత కనుల విందుగా మనోహరంగా ఉంటుంది. ఈ గంగాహారతి కార్యక్రమం కాశీలోని దశాశ్వమేధ ఘాట్లో నిర్వహిస్తారండి. కాశీలో ఉన్న అన్ని ఘాట్లలో కంటే కూడా ఈ దశాశ్వమేధ ఘాట్ చాలా పురాతనమైన పవిత్రమైన ఘాట్ అండి. ఇక్కడ సృష్టికర్త అయిన బ్రహ్మ 10 అశ్వమేధ యాగాలను నిర్వహించారంటండి. అందుకనే ఈ ఘాట్ని దశాశ్వమేధ ఘాట్ అంటారు. ఇప్పటికీ బ్రహ్మదేవుడు ఉదయం సమయంలో ఇక్కడ పుణ్యస్నానం ఆచరించడానికి వస్తారు అని ఒక నమ్మకం అండి. అందుకనే కాశీలో ఉన్న ఘాట్లు అన్నిటిలో కంటే కూడా ఈ ఘాట్ చాలా పవిత్రమైన ఘాటుగా ఇక్కడ వారందరూ కూడా భావిస్తారు. ఇంకా కాశీలో ఉన్న మరొక పవిత్రమైన ప్రసిద్ధమైన ఘాట్ మణికర్ణిక ఘాట్ అండి. ఈ ఘాట్ గురించి కూడా మనం తప్పనిసరిగా చెప్పుకోవాలి. ఈ మణికర్ణిక ఘాట్ని కాశీ మహాశ్మశానం అని కూడా అంటారండి. ఈ మణికర్ణిక ఘాట్లో 24 గంటలు దహన సంస్కారాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ కాశీ విశ్వేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన ఘాటు, అలాగే ఆ మహాశివుడు ఎక్కువగా ఉండే ఘాట్ మణికర్ణిక ఘాట్ అండి. ఈ మణికర్ణిక ఘాట్లో కాష్టం ఆరిపోతే యుగం అంతమైపోతుంది అని అంటూ ఉంటారండి. 24 గంటలు పగలు రాత్రి ఇక్కడ దహన సంస్కారాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. మృతదేహాలు వస్తూనే ఉంటాయి. దహన సంస్కారాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. నిరంతరంగా జరుగుతాయి అన్నమాట. ఇక్కడ కాష్టం అస్సలు ఆరదు. అందుకనే ఈ మణికర్ణిక ఘాట్ని కాశీ మహాశ్మశానం అని పిలుస్తారు. మణికర్ణిక ఘాట్లో మధ్యాహ్నం 12 గంటల సమయంలో స్నానం చేయడానికి చాలామంది వస్తూ ఉంటారండి. ఆ టైంలో మణికర్ణిక ఘాట్ దగ్గరికి ముక్కోటి దేవతలు వచ్చి స్నానం ఆచరిస్తారు అనేది ఒక నమ్మకం అన్నమాట. అందుకని చాలామంది మధ్యాహ్నం 12 గంటల టైంలో మణికర్ణిక ఘాట్లో స్నానం చేయడానికి వస్తూ ఉంటారు.
కాశీలో మరొక చోట కూడా దహన సంస్కారాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. అదే హరిశ్చంద్ర ఘాట్ అనమాట. స్వయాన ఆ సత్య హరిశ్చంద్రుడే కాటి కాపరిగా ఉన్న ఘాట్ హరిశ్చంద్ర ఘాట్ అండి. హరిశ్చంద్ర ఘాట్కి కూడా చాలా ప్రాముఖ్యత ఉందండి కాశీలో. మణికర్ణిక ఘాట్లో దహన సంస్కారాలకి కొంచెం ఎక్కువ ఖర్చే అవుతుందండి. కాశీలో చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ, లేదంటే కాశీలో ఎవరైనా చనిపోయినా కూడా ఎక్కువగా మణికర్ణిక ఘాట్కే తీసుకొస్తూ ఉంటారు. అయితే హరిశ్చంద్ర ఘాట్లో కొంచెం లేని వారికి, అంటే అనాథ శవాలకి, దహన సంస్కారాలు కూడా చేయలేని స్థితిలో ఉండేవారికి ఎక్కువగా ఇక్కడ దహన సంస్కారాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారండి. హరిశ్చంద్ర ఘాట్లో దహన సంస్కారాలకి విరాళాలు ఇచ్చేవారు, అలాగే దహన సంస్కారాలు చేస్తాము అని ముందుకు వచ్చే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారంటండి. అనాథ శవాలకి కానీ లేని వాళ్ళకి కానీ దహన సంస్కారాలు నిర్వహిస్తే చాలా పుణ్యం వస్తుంది అని మన పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి కదండి. ఆ విధంగా దహన సంస్కారాలకి ముందుకొచ్చి చేసేవాళ్ళు కూడా ఎక్కువగా హరిశ్చంద్ర ఘాట్లో కనిపిస్తూ ఉంటారంటండి. మణికర్ణిక ఘాట్లో దహన సంస్కారాలకి కొంచెం ఎక్కువ ఖర్చు అనేది అవుతుంది. ఈ హరిశ్చంద్ర ఘాట్లో కొంచెం తక్కువ ఖర్చు అనేది ఉంటుందన్నమాట. కాశీలో మొత్తం 84 ఘాట్లకి పైనే ఉన్నాయండి. అయితే 84 ఘాట్లు మనం తిరిగి చూడలేము కాబట్టి ఈ విధంగా బోట్లో కానీ పడవల్లో కానీ వెళ్తే వాటిల్లో కొన్ని ఘాట్లు మనకి ఈ విధంగా తిప్పి చూపిస్తారు. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ ఘాట్లన్నీ కూడా సందర్శించి వెళ్ళండి. ఇవన్నీ మనం ఆ బోటు ప్రయాణంలో కానీ పడవ ప్రయాణంలో కానీ చూసి వెళ్తేనే మనకి kasi yatra సంపూర్ణమైంది అని అనిపిస్తుందండి. అంటే కాశీ మొత్తం మనం చూసాము అనే ఒక భావన అనేది మనకి ఉంటుందన్నమాట. అలాగే ఈ బోటు ప్రయాణం, పడవ ప్రయాణం ఇవన్నీ కూడా మనకి మనసుకి చాలా ఆహ్లాదకరంగా, చాలా మనసుకి ప్రశాంతంగా కూడా ఉంటుంది. అండ్ తప్పనిసరిగా ఈ గంగానది పైన బోటు ప్రయాణం లేదంటే పడవ ప్రయాణం అనేది తప్పనిసరిగా చేసి వెళ్ళండి. ఇంకా ఈ కాశీలో ఉన్న కొన్ని ఘాట్ల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి, గంగానది ప్రాముఖ్యత గురించి నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మేము బోటు ప్రయాణం చేసిన తర్వాత ఇంకా ఆ ఘాట్లలో నుంచి అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నేను లాస్ట్ పెట్టిన వీడియోలో రైల్వే స్టేషన్లో ఏదో జరిగిందని చెప్పారు కదా లక్ష్మి గారు, దాని గురించి చెప్పలేదు, మేము దాని గురించి ఎదురు చూస్తున్నాం, మీరు వీడియో అప్లోడ్ చేస్తారేమో అని అన్నారండి. తప్పకుండా చెప్తానండి. నేను ఆ వీడియో కూడా షూట్ చేశాను. అంటే ఇది ఒక వీడియోలో ఒక చిన్న మాటతో ఇంక్లూడ్ చేసేసేది కాదు, నేను అది కూర్చొని చెప్పాలన్నమాట, ఏం జరిగింది ఏంటి అనేది. అదంతా కూడా నేను వీడియో షూట్ చేసుకున్నాను. సో అప్కమింగ్ వీడియోస్లో తప్పకుండా రైల్వే స్టేషన్లో ఏం జరిగింది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.